మనం ప్రెడిక్ట్ చేయలేం కాబట్టి, సిగ్నల్స్ ఉంటూ ఉంటాయి కాబట్టి, మధ్యలో బ్రేక్స్ పడుతూ ఉంటాయి కాబట్టి మధ్యలో కాస్త మ్యూజిక్ డైరెక్టర్ గారు రావడానికి ఇంకొక టూ మినిట్స్ పడుతుంది అనమాట తమన్ గారు రావడానికి. తమన్ గారు లేకుండా ఎలా? అందుకనే తమన్ గారు వచ్చిన తర్వాత మనం టీజర్ని చూద్దాం. దానికంటే ముందు ఇక్కడ గౌతమ్ అన్న పేరుతో ఎవరైనా ఉన్నారా? ఎవరున్నారు అంటే ఇప్పటి వరకు చేతులు ఎత్తలేదు కదా, ఇప్పుడు నలుగురు ఐదుగురు ఎత్తుతారు. వాళ్ళకి ఒక సర్ప్రైజ్ ఉందంట, గిఫ్ట్. పేరు మార్చు, అర్జెంటుగా ఉన్న పేరుని గౌతమ్గా మార్చుకుందాం బయట వరకు వెళ్ళే వరకు అనుకోకుండా. నిజంగా గౌతమా మీ పేరు? వేణు. ఓన్లీ గౌతమ్కే ఇస్తామండి మేము. హాయ్, ఓకే. ఇప్పుడే మూర్తి గారు గౌతమ్గా మార్చుకున్నారంట. గౌతమ్ మూర్తి ఇవాళ నుంచి పేరు. ఇవాళ ఎందుకంటే మేము ఒక సర్ప్రైజ్ గిఫ్ట్ ప్లాన్ చేసామన్నమాట. దానికోసం ఒకసారి చెయ్యి లిఫ్ట్ చే మీ చెయ్యి మీరే ఎత్తితే గౌతమ్ అని మాకు తెలుస్తుంది. చందు నీ పేరు, గిఫ్ట్ కోసం పేరు మార్చేసుకుంటావు చందు, మరి ఇంత దారుణంగా ఉన్నారే. అగో గౌతమ్ గారు అక్కడ ఉన్నారు. ఏమంటే మీరు నిజంగా ఇంతమంది చేతులు ఎత్తేసరికి నాకు మీ మీద కూడా డౌట్ వస్తుంది.
Aadhaar card, Aadhaar card.
వచ్చిన వారు గౌతమ్ అనమాట అక్కడ. సో ఆయనకు ఒక గిఫ్ట్ ప్రెజెంట్ చేస్తారంట. అసలు గిఫ్ట్లు ఇవ్వడంలో గణపతి రెడ్డి గారు నిజంగా ఆయన ఎంత మంచి మనిషి అంటే, అన్వేషి ఫిలిం అప్పుడు కూడా చూసాము, మీడియా వారందరికీ కూడా ఆయన గిఫ్ట్స్ ఇవ్వడం జరిగింది. ఆయన ఒక ఫ్యామిలీలా చూస్తూ ఉంటారు మీడియాని అండ్ అలాగే టీమ్ని. అండ్ నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట, దీంట్లో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టేయాలి సో అరుణశ్రీ ఎంటర్టైన్మెంట్స్ అని. వాళ్ళకి ఒక గిఫ్ట్ మనం తర్వాత ఇద్దామా గణపతి రెడ్డి గారు? ఒకసారి మైక్, ఇంకెంతమంది ఉన్నారు ఇక్కడ? అంటే ఎక్కడ అండి? ఉంటే ఈ లైట్లో నాకు కనబడట్లేదు. ఐడి మీరు మీ ఆధార్ కార్డులో గౌతమ్ అనే ఉంది కదా, లేకపోతే గిఫ్ట్ మేము వేరే వాళ్ళకి ఇచ్చేస్తాం. సో ఇంకెవరెవరు ఉన్నారో గౌతమ్స్ వాళ్ళందరికీ కూడా గిఫ్ట్స్ ఉన్నాయన్నమాట. అండ్ అలాగే ఇక్కడ మీడియా కాకుండా ఫ్యాన్స్ కూడా ఉన్నారు, పై వరుసలో ఉన్నట్టున్నారు, ఒకసారి మాట్లాడదాం. ఏ భూషణ్ ఈజీయో, మీర్ గారు ఉన్నారు ఆల్రెడీ. భూషణ్ చెప్పాలా ఏమన్నా సీక్రెట్స్ మీర్ గారికి? ఏ అండ్ అలాగే మీరందరూ ఎందుకు అక్కడ నుంచున్నారు? అశ్విన్ గారిని దగ్గరగా చూడడానికి, శైలేష్ గారిని దగ్గరగా చూడడానికా? అందులో అమ్మాయిలు కూడా ఉన్నారు. నేను మిమ్మల్ని చూడడానికా? ఓకే, కిషోర్ గారు వచ్చారు, co director, the senior most co director అని చెప్పాలి, రాబోయే కాలానికి కాబోయే director as well. So yes, I request everybody please settle down. అందరినీ కూర్చోవాల్సిందిగా కోరుకుంటున్నాం. హేమమాలిని డిసైడ్ అయిపోయింది, ఇప్పుడు నేను అశ్విన్ గారు రాగానే నేను క్వశ్చన్ అడగాలి అని ప్రిపేర్ అవుతుంది. She's cooking inside. And ఒకసారి మైక్ అక్కడ ఇస్తే will talk. Thaman గారు వచ్చేలోపు మాట్లాడదాం, మాట్లాడుకుందాం. చందు ఏమన్నా మాట్లాడతావా చందు? వచ్చిన వచ్చినవాడు గౌతమ్, టీజర్ లాంచ్కి వచ్చినవాడు చందు. ఓనా టాక్ ప్లీజ్. మైక్స్ మైక్ ఇవ్వండి అక్కడ ఈలోపు. బట్ ఎస్, అంటే అమేజింగ్ జర్నీ అని చెప్పాలి డెఫినెట్గా. రాజుగారి గదితో ఒక సక్సెస్ని సాధించి అండ్ దాని తర్వాత ఫ్యాన్స్ని సొంతం చేసుకోవడం, అభిమానాన్ని అభిమానుల్ని సొంతం చేసుకోవడం మామూలు విషయం కాదు. బట్ తన హార్డ్ వర్క్ అనేది you know అంత మంచి సక్సెస్ని, అంత మంచి విజయాన్ని అండ్ అలాగే జనాల్లోకి వెళితే ఆ అభిమానాన్ని చూపించేలా చేసింది. And Ashwin once again like ఒక మంచి ప్రాజెక్ట్, తన స్క్రిప్ట్ సెలెక్షన్ చాలా చాలా బాగుంటుంది. నాకు హిడింబ కూడా చాలా నచ్చుతుంది, శివం భజే ఆల్సో నాకు చాలా నచ్చుతుంది. అండ్ ఇప్పుడు ఈ ఫిలింతో వస్తున్నారు. I think చాలా యాక్షన్ సీక్వెన్సెస్ ఉన్నాయేమో అనిపిస్తుంది. He's always ready for the action sequences అనిపిస్తుంది అనమాట. He's always fit. So yeah, ఎలాంటి జోన్రాలో ఈ సినిమా ఉంటుంది అనేది ఇంకా కాసేపట్లో మనకు తెలుస్తుంది. తమన్ గారు రాగానే మనం టీజర్ని చూసేస్తాం కాబట్టి. And I request please pass the mic. First will start with our team, family. It's family. మా ఇంట్లో ఒక ఫ్యామిలీ ఉంటే ఇట్లా ప్రెస్ మీట్స్లో ఫ్యామిలీ ఉంటుంది అనమాట. ఏ అక్కడ ఇవ్వండి. ఇది ఎలాంటి సినిమా అనుకుంటున్నావు? దీంట్లో యాక్షన్ సీక్వెన్సెస్ ఎక్కువ ఉంటాయా, లేకపోతే అశ్విన్కి రియాకి మధ్యలో చెప్పచ్చు కదా. నేను నేను పాజ్ ఇచ్చా, మీకు తెలుసు కదా, నేను అన్నింటినీ అలా ఫిల్ చేయాల్సిన పని లేదు, ఆటోమేటిక్లీ అల్లుకుపోతుంటారు కదా. యా అవుతుంది, వినపడుతుంది.
ఓకే చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు ఓకే చెప్పండి.
ఆల్రెడీ చెప్పి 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 చెప్పాను. సో ఇప్పుడు ఏంటి, ఏ జోన్లో సినిమా అనుకుంటున్నావు చందు?
అంటే సినిమా ఎలా ఉంటుంది, ఏంటి ఎక్స్పెక్టేషన్ అంటే జానర్ అనేది పక్కన పెట్టేస్తే, సో అశ్విన్ అన్న దగ్గర నుంచి వస్తుంది కాబట్టి మినిమం ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి, కొత్తగా ఉంటుందేమో, ఏమన్నా కొత్త ప్రయోగం చేస్తారేమో అన్న ఎక్స్పెక్టేషన్.
ఫస్ట్ అశ్విన్ పలకరింపు ఎలా ఉంటుంది కదా, చందు కనిపించగానే ఏ తమ్ముడు ఎలా ఉన్నావు కదా, హీస్ లైక్ అందరినీ ఫ్యామిలీ లాగే ట్రీట్ చేస్తారు అశ్విన్ అయితే.
ఇంకా నన్ను తిడతారు కూడా.
నువ్వు చేసే పనులు అలా ఉంటాయి చందు, ఏం చేయలేము మనం. సో సో ఎనీబడి ఇంకా తను ఇప్పుడు గెస్ చేద్దాం అనుకుంటున్నాడు.
పవన్ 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 ఫ్రమ్ సుమన్.
ఓ పవన్ ఫ్రమ్ Suman.
From Suman.
Okay,
చెప్పండి.
ఏ ఏం చెప్పాలి? వీలైతే నాలుగు మాటలు, కుదిరితే ఒక కప్పు కాఫీ. అంటే ఈ జోన్లో ఎలా ఉంటుంది? ఇప్పుడు మీరు అడుగుతారు కదా క్వశ్చన్స్, ఏంటి ఎన్ని ఫైట్లు ఉన్నాయి, ఎన్ని రొమాంటిక్ సీన్స్ ఉన్నాయి, ఎలా ఉండబోతుంది అని. నేను అడుగుతున్నాను రివర్స్లో. ఇప్పుడు మాత్రం పోస్టర్ కనిపిస్తుంది, you know title వినిపిస్తుంది, వచ్చినవాడు గౌతమ్ అని. అసలు గౌతమ్ ఎక్కడికి వచ్చాడు, ఎందుకు వచ్చాడు, ఏం చేశాడు అనేది ఏమన్నా గెస్ చేద్దాం అనుకుంటున్నారా?
గెస్ ఏం లేదు, టీజర్ వేసిన తర్వాత సినిమా చూస్తే ఇంకా తర్వాత మ- అర్థమైపోద్ది కదా.
అది మాకు తెలియదా? టీజర్ వేస్తే సినిమా అంట, అప్పుడు చెప్తా అంట. ఇప్పుడు ఇప్పుడు చెప్పాలి పోస్టర్ చూసి.
మీరు గీత గారు పవన్ని అయ్యాడకూడదు. సో ఎంతమంది హీరోయిన్స్ ఉన్నారు, ఏ హీరోయిన్ మీకు బాగా నచ్చింది, అది అడగండి చెప్తాడు.
అప్పుడు నేను అదే అడుగుదాం. సో రియా అయితే మాకు కనిపిస్తూ ఉన్నారు, ఇంకొకళ్ళు కూడా పోస్టర్లో కనిపించారు.
బాగా ఫేమస్ అయిన రీసెంట్
ఎస్, ఎవరెవరు వెంటనే అసలు ఇమీడియట్గా
ఆయుష్
ఇంత సిగ్గుపడుతున్నాడు అంటే అబ్బాయి ఆయేషా పేరు చెప్పడానికి. డెఫినెట్లీ ఇందులో మురళీ శర్మ గారు ఉన్నారు, అజయ్ గారు ఉన్నారు, ఇలా చాలా మంది యాక్టర్స్ ఉన్నారు. వాళ్ళ గురించి మాట్లాడలేదు, ఓన్లీ హీరోయిన్స్.
గీత గారు, నేను చెప్తాను.
వెంకట్ గారు అడగండి. వెంకట్ గారు చెప్
ఇదైతే మెడికల్ యాక్షన్ మిస్టరీ స్టోరీ అనుకుంటున్నాను నేను.
మామ ఆయన రైటర్ బేసిక్గా, ఇక ఫ్యూచర్ డైరెక్టర్ ఏమో, అందుకని ఆయన స్టోరీలన్నీ గెస్ట్ చేస్తూ ఉంటారు అనమాట. అవునా? చూద్దాం. గణపతి రెడ్డి గారు ఏమంటారు? మెడికల్ యాక్షన్ మిస్టరీ అంటున్నారు.
మిస్టరీ.
లాక్ చేద్దాం, ఇది ఏమవుతుందో. గౌతమ్కే కాకుండా ఇలాంటి యాక్షన్ అంటే గౌతమ్ అన్న పేరు ఉన్న వాళ్ళకే కాకుండా ఇలాంటి గెస్ట్ చేసిన వాళ్ళకి కూడా గిఫ్ట్ ఇవ్వడానికి ట్రై చేద్దాం. Thank you Venkat గారు. And anybody want to guess?
ఇక్కడ ఇక్కడ అంటే మైకి
అదో ఈయన కూడా ఏదో గెస్ట్ చేస్తున్నారు. ఇలా మనం ఒక సినిమాకి చేసాం, గుర్తుందా? ఏ సినిమాకి? బ్లాక్ బస్టర్ హిట్ అయింది అది, సంక్రాంతికి వస్తున్నానికి చేశారు కథ చెప్పమని. ఇప్పుడు మేము కూడా అడుగుతున్నాం అలానే. Yeah please.
Complete action thriller అయితే తెలుస్తుంది.
ఓకే, మరి ఇందులో యాక్షన్ థ్రిల్లర్లో ఆయేషా అండ్ రియా సుమన్ ఏం చేస్తున్నారు అనుకుంటున్నారు? చందు పాప్కార్న్ తెచ్చుకో Chandu. Yeah,
popcorn ఇవ్వట్లేదు అక్కడ.
after this actually you will get it. Yeah,
ఏమో అశ్విన్ అన్న సినిమా అనేటప్పుడు కంప్లీట్ యాక్షన్ ఎక్స్పెక్ట్ చేస్తాం, మిగతా మాకు సంబంధం లేదు.
అశ్విన్ అన్న అనగానే యాక్షన్.
యాక్షన్
ఎందుకు పాపం ఆయన జీవితంలో రొమాన్స్ ఇలాంటివి ఎక్స్పెక్ట్ చేయరా మీరు?
ఆయన చేయరు.
ఆయన చేయరా? అశ్విన్ గారు మనసులో ఉన్నా కూడా ఇప్పుడు చేయనిచ్చేలా లేరే ఆయన అభిమానించే వాళ్ళు. ఓన్లీ యాక్షన్సే అంట, నో రొమాంటిక్ ఫిలిమ్స్ అంట. ఏంటిది అశ్విన్ గారు, ఆయన మీకు దండం అంటున్నారు. ఓకే, సో నెక్స్ట్ అశ్విన్ గారి అభిమానులు కూడా ఉన్నారు, ప్లీజ్ మైక్ పైకి పాస్ చేయరా? అమ్మాయిలు ఉన్నారు ఇక్కడ, అమ్మాయిలు అమ్మాయిలకి ఇవ్వండి అక్కడ. మిస్టర్ సంజయ్ గౌతమ్.
ఇక్కడ ఇక్కడ మహామ్యాక్స్.
గౌతమా? ఓన్లీ సంజయ్.
అంటే ఇప్పుడు
ఇప్పుడే గిఫ్ట్ ఇస్తారని పేరు పెట్టేసుకున్నావు కదా పక్కకి. దారుణం అబ్బా. బోలో.
అశ్విన్ అన్న దగ్గర
ఓకే, అశ్విన్ గారి గురించి అండ్ అలాగే వచ్చినవాడు గౌతమ్ గురించి.
బేసిక్గా ఈ సినిమా అయితే మేము అన్న దగ్గర నుంచి ఎప్పుడైనా సరే యాక్షన్ సీక్వెన్సెస్ కోసం మేము వెయిట్ చేస్తూ ఉంటాం. యాక్షన్ థ్రిల్లర్ ఇది కంప్లీట్ అట్లనే ఉంటుందేమో అనిపిస్తుంది మాకు.
అంటే కొట్టాలి, you know కొంచెం దెబ్బలు తగిలించుకోవాలి, అంత కష్టపడాలి అలా కోరుకుంటున్నారు మీరు ఆయన మీద ఉన్న అభిమానంతో.
అంటే అన్నంత కష్టపడతారు కాబట్టి మేము అందరూ సినిమాలు వెళ్ళి చూస్తూ ఉంటాం.
మా అశ్విన్ గారు ఫ్రంట్ రోలో మొత్తం మీడియా అనుకున్నా, కాకపోతే వాళ్ళు మీ అభిమానులు గట్టిగా ఉన్నారు ఇక్కడ, అసలు మామూలుగా అభిమానించట్లేదు వాళ్ళు.
అంటే రొమాంటిక్ ఉంటుంది కానీ ఉందా అన్నట్టుగా ఉంటుంది అనమాట.
కరెక్ట్. నిజంగానే నేను ఆయన సినిమాలన్నీ లిస్ట్ ఒకసారి చూస్తే భయపెట్టారు, దాని తర్వాత హిడింబా చేశారు, దాని తర్వాత శివంబ చే యా అన్ని యాక్షన్ సీక్వెన్సెస్ ఎక్కువ ఉన్నాయి. సో ఎస్, అమ్మాయిలకు కూడా, అయ్యో అమ్మాయి అనగానే అందమైన అమ్మాయికి ఇచ్చారు. హాయ్ అండి, మీరేం గెస్ చేస్తున్నారు? మీలో ఉన్న రైటర్ని బయటకు తీసి VACCHINAVADU GAUTHAM ఎక్కడికి వచ్చి
పక్కా థ్రిల్లర్ అని అయితే అనుకుంటున్నాము, కానీ కామెడీ కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంటుందని చెప్పేసి అనుకుంటున్నాం. ఎందుకంటే చాలామంది కామెడియన్స్ కనిపిస్తున్నారు.
కదా?
సో.
ఎస్, దీంట్లో ఎంటర్టైన్మెంట్ కూడా ఉంది అన్నారు. ఒక.